హాయ్ అందరికీ, ఈరోజు బిర్యానీ వండుతున్నా. ఇక బియ్యం అయితే నానబెట్టి పెడతా. నూనె పెట్టుకున్నా. బిర్యానీలకు ఉల్లిగడ్డ ఫ్రై చేసుకుంటున్నా, ఎందుకంటే బిర్యానీలో ఫ్రై ఫ్రై చేసిన వేస్తేనే బాగుంటాయి కదా, అందుకని. ఇగో ఇగో కో నేను పేస్ట్ పట్టుకుంటున్నా.
ఏమేమి వేసినావు మమ్మీ? ఆ, ఉమ్,
కొత్తిమీర వేసిన, కొత్తిమీర పుదీనా పచ్చిమిర్చి వేసిన.
ఉమ్.
ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ కొంచెం ఎక్కువనే ఉందని వేస్తున్నా.
ఉల్లిగడ్డ.
అల్లం వెల్లిగడ్డ, పసుపు
ఉమ్,
పసుపు ఆ చికెన్కు ఈ చికెన్ ఇంకా చికెన్ కడుక్కోలే కడుక్కోలే కడగాలి దాన్ని.
ఉమ్.
అయితే పచ్చిమిర్చి వేసిన కాబట్టి కారం చూసి వేసుకోవాలి. అంటే కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ అనుకుంటే తక్కువ వేసుకోవాలి. చికెన్ కడగాలి, కడగలేదు సూపి ఎక్కువ కడగాలి.
కడగాలి.
కొంచెం ధనియాల పొడి, గరం మసాలా, తగినంత ఉప్పు. కొన్ని నూనెలో వేపుకున్న ఉల్లిగడ్డ కొంచెం మాడిపోయినాయి. ఇక్కడ ఉంటే కట్ చేసుకుని ఉంటే అక్కడ మాడిపోయినాయి. ఇవి ఏం కాదు, వేస్తున్నా. పోవాలి. ఒక చిన్న కప్పుడంతా పెరుగు. ఇగో పేస్ట్ పేస్ట్ పట్టుకున్నా. ఇప్పుడు చికెన్ కడుక్కొని వస్తా. చికెన్ కడుగుతున్నా. చికెన్ కడిగి ఇప్పుడు ఆ పేస్ట్ అంతా దీంట్లోకి చూపిస్తా. ఇగో చికెన్ కడిగిన. ఇప్పుడు ఎట్లయింది చికెన్ కడిగినాక మంచిగా అయింది. ఇగో పేస్ట్ ఇప్పటిదాకా మిక్స్ పట్టుకున్నాగా పేస్ట్ అంతా దీంట్లో వేసేసుకో. కొన్ని వాటర్ కూడా వేయాలి, ఏం కాదు. ఈ మసాలా అంతా దీంట్లోకి వచ్చేటట్టు వాటర్ వేసి కడుక్కొని మంచిగా ఇట్లా అంతా మసాలా అంతా పట్టేటట్టు కలిపి పెట్టుకోవాలి.
స్మెల్ మంచిగా వస్తుంది.
<laughs> స్మెల్ మంచిగా వస్తుందంట మా బిడ్డ, స్మెల్ మంచిగా వస్తుందంట. ఇట్లా కలిపి ఇక మంచిగా పక్కకు పెట్టుకుని ఇప్పుడు అన్నం బియ్యం పెట్టేది చూపిస్తాను. రైస్ పెట్టుకుంటా. ఇగో ఎసరికి వాటర్ అయితే పెట్టుకున్నా. దీంట్లో మసాలాలు అన్నీ వేస్తా, చూపిస్తా. ఇక అన్ని మసాలాలు బిర్యానీలకు వేసుకునేటివి అన్ని మసాలాలు అన్నీ ఇలాచి, లవంగం, షాజీరా, జాపత్రి, అనాస పువ్వు, చెక్క అన్నీ వేస్తున్నా. నీ వాటర్లో వేసుకోవాలి ఇవన్నీ. నీళ్ళు మరిగేటప్పుడు బియ్యం వేయాలి. ఈ నీళ్ళు మాత్రం మరిగినప్పుడు మాత్రమే వేయాలి, వేడి కాగానే వేయద్దు. బాగా మరుగుతుంటే వేసుకోవాలి బియ్యము. చూపిస్తుంది అది కూడా. ఇగో నీరు మరుగుతున్నాయి. ఇప్పుడు బియ్యం నీళ్ళు మాత్రం ఇట్లా మరుగుతుంటే మాత్రమే వేసుకోవాలి బియ్యము. వేస్తున్నా.
కెమెరా కొంచెం.
ఎనభై శాతం మాత్రం ఉడకబెట్టుకోవాలి అన్నాన్ని, బియ్యంని.
ఎయిటీ పర్సెంటా?
ఎయిటీ అన్న వాళ్ళు తెలుగులో ఎనభై అని చెప్తున్నా, అందుకని. నూనె ఇది ఇంతకుముందు ఉల్లిగడ్డలు ఫ్రై చేసుకున్న నూనె కూడా దీంట్లోనే వేసేస్తాను.
ఇప్పుడు నాకు ఎందుకంటే నేను వెళ్తాను, అడ్వాన్స్ ఇస్తే మనుషులు వస్తారు వాళ్ళతోటే.
ఇంతకుముందుకు మనము అన్నీ దీంట్లో వేసినాము కదా పేస్ట్లనే, ఇంకా దీంట్లో ఏం ఉల్లిగడ్డ ఏం వేయదు, ఉట్టి ఓన్లీ నూనె పోసుకొని నూనెలో చికెన్ వేసేస్తాము అంతే. ఇట్లా
నేనే చేసి అయిపోయాక ఏం చేసుకోవాలి?
అవి ఇగో ఇట్లా సగం ఉడికిన దాన్ని తీసుకొని
సరే,
మెల్లగా మెల్లగా ఈ వాటర్ అన్ని స్టీమ్ అయిపోతాయిలే.
ఇప్పుడు ఇగో ఇట్టి వేసేస్తున్నాను.
సరే సరే. అదే ఇప్పుడు అడుగు.
ఇక్కడ వేస్తారు. అన్నం ఉడికింది ఎనభై శాతం తీసి ఇగో చికెన్లో వేసుకుంటున్నాం దమ్ముకు. ఎందుకంటే అది నీళ్ళు జాలి లేదు నాతోటి, అందుకని రెండు తాసర్లు పెట్టి తీసిన నేను. మీ దగ్గర ఉంటే అట్లా కూడా వేసుకోవచ్చు, ఏం కాదు. కొంచెం కొంచెం food కలర్ది వాటర్ కొంచెం వేస్తున్నాను, ఎందుకంటే కుంకుమ పువ్వు వేయాలి కానీ మనతోటి లేదు కదా, లైట్గా. ఉల్లిగడ్డలు ఇప్పటిదాకా మిగిలినాయి కదా, అవి వేసుకుంటున్నాను. మిగిలలే, నేనే మిగిలిచ్చిన వేద్దామని. అంతే. ఇప్పుడు మంచిగా ఇక కరెక్ట్ ఒక ఇరవై నిమిషాలు, పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు ఇట్లా మంచిగా ఇట్లా పెట్టుకుని దీని మీద ఏందన్నా బరువు
బరువు పెట్టుకుంటే దమ్ బిర్యానీ రెడీ.
బాగువన్లో కొన్ని వాటర్ పోసి దీనిపైన వెయిట్ కోసం పెట్టినాయి. ఇంకా ఒక్క పదిహేను నిమిషాలు దీన్ని వదిలేద్దాం. చాలాసేపు అయింది పెట్టి, ఇరవై నిమిషాలు అయింది. ఇక పొయ్యి అయితే ఆఫ్ చేసేస్తున్నా. కింద పొయ్యి చూపు, పొయ్యి అయితే ఆఫ్ చేసేస్తున్నా. అమ్మో కాలుతుంది. ఆగు ఆగు ఆగు. అమ్మో అయింది, కిందకి పెడతా జరుగు. ఇంకా అయింది బిర్యానీ అయింది అని చూపి మూడు ఇక అయినాయి. ఇంకా మొత్తానికైతే బిర్యానీ కంప్లీట్. మేమైతే ఇక పెరుగు, రైతా, ఉల్లిగడ్డ, నిమ్మకాయ. ఇక దేవుడా, ఉడికింది ఉడికింది, బా కాలుతుంది. అబ్బా ఉడికిందమ్మా. మేమైతే తింటున్నాం. మా బిర్యానీ ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.